రేపు జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లను పూర్తి చేశామని chief electoral officer Sudarshan Reddy తెలిపారు. మొత్తం 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేశామని తెలిపారు. 68 సమస్యాత్మక పోలింగ్ స్టేషన్ల వద్ద సిఆర్పీఎఫ్ పోలీస్ సిబ్బందితో భద్రతా ఏర్పాట్లు చేశామని అన్నారు. కంట్రోల్ రూమ్ 24 గంటలు అందుబాటులో ఉంటుందని, ఫిర్యాదుల కోసం 1950 నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదులు చేయొచ్చని చెప్పారు. పోలింగ్ సరళిని పర్యవేక్షణకు మొదటిసారిగా డ్రోన్లను కూడా వినియోగిస్తున్నామని తెలిపారు chief electoral officer Sudarshan Reddy.
11వ తారీఖు జరగబోయే ఉప ఎన్నికలకు అన్ని విధాల ఏర్పాట్లు పూర్తి చేయడం జరిగింది. 407 పోలింగ్ స్టేషన్స్, 139 పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్లో కావాల్సిన ఏర్పాట్లు వాటికి సమకూర్చడం జరిగింది. ముఖ్యంగా అక్కడ మినిమం ఫెసిలిటీస్ ఏవైతే ఈసీఐ ప్రకారము చేయమని చెప్పారో అవన్నీ ఆ పోలింగ్ స్టేషన్స్ వద్ద చేయడం జరిగింది. తర్వాత సపరేట్గా బుర్కా క్లాడ్ ఉమెన్ కోసం కూడా సపరేట్ ఎన్క్లోజర్ ద్వారా పోలింగ్ స్టేషన్ బయట పెట్టించడం జరిగింది. So apart from minimum assured minimum facilities, వివిధ మోడల్ పోలింగ్ స్టేషన్స్లో ముఖ్యంగా 5 ఎన్నుకోబడ్డాయి. ఆ 5 మోడల్ పోలింగ్ స్టేషన్లో కూడా ఇంకా మోడల్గా ఉండేట్లుగా ఇంకా అధిక ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పోలీస్ ఫోర్స్ అడిక్వేట్గా బందోబస్తు కోసం పోలింగ్ స్టేషన్స్ లొకేషన్స్, తర్వాత పోలింగ్ స్టేషన్స్ కూడా ఉండేట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. స్పెషల్గా సిఆర్పిఎఫ్ పర్సనల్ని కూడా పిలిపించుకోవడం జరిగింది. వీళ్ళు దగ్గర దగ్గర 8 క్రిటికల్ పోలింగ్, 68 critical polling stations, polling station లొకేషన్స్లో ఈ సిఆర్పిఎఫ్ బందోబస్తు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత 24x7 control room కూడా ఇది జిహెచ్ఎంసి పరిధిలో ఉంటుంది. ఈ కంట్రోల్ రూమ్కి ఎవరైనా ఫోన్ చేసి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా వాటిని వాళ్ళు తెలియపరచవచ్చు. తర్వాత వెబ్ కాస్టింగ్.